హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఉద్యోగుల గౌరవం మరియు ఆర్థిక భద్రత కోసం మూల వేతనంలో 50% 2000 పెన్షన్ అండి. 2025 ఏప్రిల్ 1 నుంచి అమలు. సంబరాల్లో ఉద్యోగులు. పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పెన్షన్ భద్రత, కేంద్ర ఉద్యోగులకు అష్యూర్డ్ పెన్షన్ పథకం అండి. 25 ఏళ్ల సర్వీసు ఉంటే పెన్షన్గా సగం వేతనం, 10 ఏళ్ల సర్వీసు ఉంటే కనీసం 10,000, రిటైర్మెంట్ సమయంలో వేతనంలో పదో వంతు ఏకమొత్తంగా చెల్లింపు. పెన్షనర్ మరణానంతరము కుటుంబీకులకు 60% పెన్షన్. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సామాజిక భద్రత కేంద్రం 23 లక్షల మందికి లబ్ధి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం మోదీ సర్కార్ తాజాగా ఏకీకృత పెన్షన్ విధానాన్ని అయితే తీసుకొని వచ్చింది. ఉద్యోగుల చిరకాల డిమాండ్లను నెరవేరుస్తూ హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా కనీసం 25 ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకునే వారికి వేతనంలో సగం మొత్తాన్ని అష్యూర్డ్ పెన్షన్గా అయితే అందిస్తారు. దీనికి అదనంగా మనం చూసుకున్నట్లయితే, సో దీనికి అదనంగా రిటైర్మెంట్ సహాయంలో నిర్దిష్ట మొత్తాన్ని అయితే ఏకమొత్త ప్రయోజనంగా కూడా అందజేస్తారు. సో ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో శనివారం జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో ఈ యూపీఎస్ పెన్షన్ విధానానికి అయితే తెరదీశారు. సో ఆమోద ముద్ర అయితే వేశారండి. సో దీంతో 23 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే లబ్ధి చేకూరుతుంది కేంద్ర సమాచారం. ఇక ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. వారికి సామాజిక భద్రత లభిస్తుందని అన్నారు. కేబినెట్ నిర్ణయాలను ఆయన మీడియాకు వెల్లడించారు. నూతన జాతీయ పెన్షన్ విధానం ఎన్పిఎస్లో ఉన్న ఉద్యోగుల యూపీఎస్కు మార్చవచ్చు అని అయితే చెప్పారు. 2004 రూపాయలు జనవరి 1 తర్వాత చెప్పారండి. సో 2004 జనవరి 1 తర్వాత సర్వీసులో చేరిన వారికి ఈ పథకం వర్తించనుంది. సైనికోద్యోగులను మినహాయించి 2004 జనవరి 1 నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేరిన వారందరికీ ఈ ఎన్పిఎస్ను అమలు చేయడం తెలిసేదే అండి. సో గత ఏడాది కమిటీ మోదీ సర్కార్ తీసుకొని వచ్చిన ఎన్పిఎస్పై ఉద్యోగుల్లో తీవ్ర వ్యతిరేకత రావడంతో డిఏ ఆధారిత పాత పెన్షన్ విధానం కోసం వాళ్ళు పట్టుబడుతున్నారు. పలు రాష్ట్రాలు, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే బీజేపీయేతర పార్టీల పాలనలోని రాష్ట్రాలు ఇప్పటికే ఓపీఎస్ వైపు మళ్ళాయి. ఈ నేపథ్యంలో కేంద్రం తాజాగా యూపీఎస్ను తెరపైకి తెచ్చింది. ఇందుకోసం కేంద్ర ఆర్థిక మంత్రి కార్యదర్శి టీవీ సోమనాథ్ సారథ్యంలో గతేడాది ఒక కమిటీ వేసింది. ఉద్యోగుల పెన్షన్ పథకాన్ని సమీక్షించి దానికి చేయాల్సిన మార్పుల పైన సలహాలు, సూచనలు ఇవ్వాల్సిందిగా కోరింది. కమిటీ 100కు పైగా భేటీలు జరిపిన మీదట యూపీఎస్ విధి విధానాలు రూపొందించినట్టుగా వైష్ణవ్ వెల్లడించారు. ఈ పథకం వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే 2025 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తుందని సోమనాథన్ తెలిపారు. ఉద్యోగుల గౌరవార్థం ఆర్థిక భద్రత యూపీఎస్తో ప్రభుత్వ ఉద్యోగుల గౌరవం, ఆర్థిక భద్రత పెరుగుతాయని ప్రధాని మోదీ అన్నారు. జాతీయ ప్రగతి కీలక పాత్ర పోషిస్తుందన్న ప్రభుత్వ ఉద్యోగులు మనకు గర్వకారణం. వారి సంక్షేమానికి, భావి భారత భద్రతకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని అయితే ఈ మేరకు తెలిపారు. అష్యూర్డ్ పెన్షన్ విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు రిటైర్మెంట్కు ముందు తమ చివరి 12 నెలల సగటు బేసిక్లో వేతనంలో సగాన్ని, సో 12 గత లాస్ట్ 12 నెలల సగటులో సగం, సో బేసిక్ పే సగటులో సగం పెన్షన్గా అందుకుంటారు. ఇందుకోసం కనీస 25 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకుని ఉండాలి. అంతకంటే తక్కువ సర్వీసు కాలాన్ని బట్టి అయితే మొత్తం నిర్ధారణ అవుతుంది. అష్యూర్డ్ పెన్షన్ కనీసం 10 ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న వారికి రిటైర్మెంట్ అనంతరం ఈ విధంగా 10,000 రూపాయల కనీస పెన్షన్ అందుతుంది. తద్వారా అల్ప వేతనాలుండే దిగువ స్థాయి ఉద్యోగులకు ఇది ఆర్థిక భద్రతను కల్పిస్తుంది. Assured family pension, so pensioner మరణిస్తే కుటుంబానికి 60% అయితే పెన్షన్ అందిస్తారు. తద్వారా కుటుంబానికి కనీస ఆర్థిక భద్రత అయితే కలుగుతుంది. ఇక ఏక మొత్తంలో ప్రయోజనం కొత్తగా ప్రతి 6 నెలల సర్వీసు నెలవారీ వేతనం, జీతం ప్లస్ టీఏలో 10వ వంతు చొప్పున రిటైర్మెంట్ సమయంలో ఏకమొత్తంగా అందజేస్తారు. గ్రాట్యుటీ తదితర బెనిఫిట్లకు ఇది అదనము. సర్వీసులో ఉన్న ఉద్యోగుల మాదిరిగా యూపీఎస్ పెన్షన్లకు కూడా ద్రవ్యోల్బణం సూచిక డిఆర్ ప్రయోజనాలను అయితే వర్తింపజేస్తారు. ఇప్పటికే ఎన్పిఎస్ కింద రిటైర్ అయిన వారితో పాటుగా 2025 మార్చి 31 నాటికి రిటైర్ అయ్యే ఉద్యోగులకి కూడా యూపీఎస్ వర్తిస్తుంది. వారికి గత బకాయిలను పీపీఎఫ్ వడ్డీ రేటుతో అయితే చెల్లిస్తారు. ఇక ఉద్యోగుల ఎన్పిఎస్, యూపీఎస్లో దేనైనా ఎంచుకోవచ్చు అన్నారు. యూపీఎస్ బెనిఫిట్ నిమిత్తం ఉద్యోగులపై అదనపు భారం ఏమీ పడబోదు. పెన్షన్ ఖాతాకు వారి చెల్లింపు వాటా 10%గానే కొనసాగుతుందన్నారు. సో కేంద్రం వాటా ఇప్పుడు 14% నుంచి 18.5%కి పెరగనుంది. దీనివల్ల కేంద్రం పైన 6,250 కోట్ల దాకా అదనపు భారం అయితే పడనుంది అని సోమనాథన్ వెల్లడించారు. బకాయిల రూపేణా మరో 800 కోట్ల రూపాయలు భారం అయితే పడుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా యూపీఎస్ను అమలు చేయాలని కేంద్రం సూచించిందని, తద్వారా 90 లక్షల మంది ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుందని ఈ మేరకు పేర్కొంది.